భిన్నత్వంలోఏకత్వం కథ. రచన
కొల్లా పుష్ప. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్.
ముంబైలో ట్రైన్ దిగేసరికి చిన్న కొడుకు మురళి ఎదురు వచ్చాడు. బాగున్నావా అమ్మా అంటూ చేతిలో లగేజ్ తీసుకున్నాడు. బాగున్నాను బాబు, నీవు కోడలు పిల్లలు బాగున్నారా అంది అన్నపూర్ణమ్మ కారు ఎక్కుతూ. ఆ బాగున్నారమ్మా, నువ్వెప్పుడు వస్తావా అని పిల్లలు ఎదురు చూస్తున్నారు అన్నాడు మురళి డ్రైవర్కు రూట్ చెబుతూ. గంట తర్వాత ఇంటి దగ్గరికి చేరేసరికి కోడలు మంజుల బాగున్నారా అత్తయ్య అంటూ చేతిలో బ్యాగ్ తీసుకుంది. వేడివేడిగా వంట చేసి పెట్టింది. తిన్నాక పడుకోండి అత్తయ్య, పొద్దున మాట్లాడుకుందాం, బాగా అలసిపోయారు అంటూ కోడలు మంజుల లైట్ ఆపి బెడ్ లైట్ వేసింది. ఉదయం లేచేసరికి అందరూ ఆఫీసులకు స్కూళ్లకు వెళ్లే హడావిడిలో ఉన్నారు. మనవడు 5వ క్లాసు, మనవరాలు 3వ క్లాసు చదువుతున్నారు. అమ్మా, నా పుట్టినరోజు నాడు స్కూలుకి ఏ డ్రెస్ వేసుకోవాలి అని అడుగుతోంది ముద్దు ముద్దుగా వాళ్ళ అమ్మని. తనని చూడగానే నాన్నమ్మ అంటూ వచ్చి వాటేసుకుంది. దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది అన్నపూర్ణమ్మ. ఇంతలో కొడుకు కోడలు రెడీ అయి వచ్చారు. అత్తయ్య, అన్నీ టేబుల్ మీద పెట్టాను, టైంకు తిని మందులు వేసుకోండి. సాయంత్రం వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది. పాప పుట్టినరోజు కదా, చిన్న పార్టీ ఉంది, అందుకు కావలసినవన్నీ కొనుక్కొని వస్తాం అంది కోడలు మంజుల. అచ్చం తెలుగింటి ఆడపడుచులా తయారైన కోడల్ని చూసి సంబరపడింది అన్నపూర్ణమ్మ. వాళ్ళు వెళ్ళగానే అన్ని పనులు పూర్తి చేసుకుని బాల్కనీలో నిల్చుంది. అన్నీ కూడా 10-12 అంతస్తుల భవన సముదాయాలు. అందరూ బిజీ బిజీగా ఎవరి పనుల మీద వాళ్ళు తిరుగుతున్నారు. చిన్న కొడుకు మురళి 5వ అంతస్తులో ఉంటాడు. పెద్ద కొడుకు విశాఖపట్నంలో ఉంటున్నాడు. భర్త చనిపోయాక ఎక్కడ ఎన్ని రోజులు ఉండాలనుకుంటే అన్ని రోజులు ఉంటుంది. ఇంతలో ముందు వరండాలో ఏదో గలాటా వినిపించింది. అటువైపు కిటికీ తీసి చూసింది. ఒకతను హిందీలో, ఒకతను తమిళంలో తిట్టుకుంటున్నారు. తనకు భాష తెలియకపోయినా వాళ్ళ హావభావాలను బట్టి వాళ్ళు దెబ్బలాడుకుంటున్నారని తెలిసింది. ఇంతలో వాళ్ళ పక్క నుంచి పక్క ఫ్లాట్ అమ్మాయి విజయ, ఆంటీ బాగున్నారా అని పలకరించింది. బాగున్నానమ్మా, వాళ్ళిద్దరూ ఎందుకు దెబ్బలాడుకుంటున్నారు అని అడిగింది అన్నపూర్ణమ్మ. నిన్న రాత్రి సెల్లార్లో వాళ్ళ పిల్లలు కొట్టుకున్నారట, అందుకని అని చెప్పేసి నాకు ఆఫీస్ టైం అయిపోతోంది అంటూ వెళ్ళిపోయింది.
ఎవరూ కలగజేసుకోలేదు. అలసిపోయేదాకా తిట్టుకుని ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. అయ్యో, మనవరాలు పుట్టినరోజుకి బట్టలైనా కొన్నాను కాదు, మతిమరుపు దాన్ని, చేతిలో డబ్బులు పెడదాంలే అనుకున్నది అన్నపూర్ణమ్మ. పాప పుట్టినరోజు ఇంకా 2 రోజులు ఉండగా ఫ్లాట్స్లో అందరికీ ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి చెప్పారు పైన టెర్రస్ మీద బర్త్డే పార్టీ ఉందని. ఆ రోజు రానే వచ్చింది. అందరూ పిల్లల్ని తీసుకుని వస్తున్నారు. కోడలు welcome welcome అంటూ వాళ్లను ఆహ్వానించింది. అందరూ రకరకాల డ్రెస్సులతో వాళ్ళందరూ వాళ్ళ ఆచారానికి తగ్గట్లుగా వస్తున్నారు. కన్నడ, మలయాళం, మరాఠీ, పంజాబ్, తమిళనాడు, కొందరైతే జర్మన్, రష్యా వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ చూస్తూ ఉంటే ఒక మినీ భారతదేశం కదిలి వచ్చిందా అనిపించినట్లు ఉంది అన్నపూర్ణకు. అందరినీ గుండ్రంగా కూర్చోబెట్టి పాస్ ఆన్ బాల్ గేమ్ ఆడిచ్చింది. ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు ఏదో ఒక యాక్టివిటీ చేయాలి. పిల్లలందరూ చూడముచ్చటగా ఉన్నారు. వాళ్లకు వయసుకు తగ్గట్టు పాటలు, డ్యాన్స్ చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ భాషల్లో. మధ్య మధ్యలో ఒక పాప ఆంటీ నీరు బేకు అన్నది. ఒక బాబు అంకుల్ ముజే బాత్రూమ్ జానా హై అని ఇంకొకరు, ఒక పాప I want gift అని ఒకరు, ఇలా ప్రతి ఒక్కరూ ఏదో ఒక భాషలో మాట్లాడుతున్నారు. మురళి వాటన్నిటికీ అర్థాలు చెబుతున్నాడు తల్లి అన్నపూర్ణమ్మకు. తనకి భాష రాకపోయినా పిల్లల ఆటపాటలు చూసి చాలా ఆనందపడింది. కేక్ కట్ చేసే టైం వచ్చింది. పాప పట్టు పరికిణీలో మెరిసిపోతోంది. అందరూ హ్యాపీ బర్త్డే అంటూ ఇంగ్లీష్లో చెప్పారు. కోడలు మంజుల పిల్లలందరి చేత తెలుగులో పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పించింది. అందరూ తమదైన శైలిలో చక్కగా చెప్పారు. ఆ రోజు జనవరి 26 గణతంత్ర దినోత్సవం కూడా. అందుకని కోడలు మంజుల వారి చేత దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టిమేల్ తలపెట్టబోయి అంటూ తెలుగులో గురజాడ అప్పారావు గారు రచించిన పాట పాడిచ్చింది. అందరికీ గిఫ్ట్లు ఇచ్చాడు కొడుకు మురళి. వెళ్ళిపోయే ముందు అందరి చేత జనగణమన పాడిచ్చింది కోడలు. జనగణమనలో చెప్పినట్లు పంజాబు, సింధు, మరాఠా, ద్రావిడ, ఉత్కళ, వంగ అన్ని రాష్ట్రాలు ఒక్క తీరుగా ఉండాలి పిల్లల్లాగా. ముందు రోజులు దెబ్బలాడుకున్నా కానీ అందరూ ఈరోజు కలిసిపోయి ఆడుకుంటున్నారు. భిన్నత్వంలో ఏకత్వం అంటే ఇదే అనిపించింది. ఈ పిల్లల్ని చూసి ఎంతైనా నేర్చుకోవాల్సిందే పెద్దవాళ్ళు. ఇలాగే దేశమంతా ఐక్యతగా ఉండగలిగితే భారతమాత గర్విస్తుంది. భారతదేశం ఎప్పటికీ సస్య శ్యామలంగా ఉంటుంది అనుకుంది ఆనందంగా అన్నపూర్ణమ్మ. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.